SP NEWS కి స్వాగతం. ప్రజా ఆరోగ్యమే లక్ష్యంగా నగరంలో పూర్తి స్థాయి శానిటేషన్ అవసరమని ఆదిశేఖర్ నగరపాలక సంస్థ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టి మెరుగైన శానిటేషన్ కార్యక్రమాలు నిర్వహించాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక ఇరవై ఐదవ డివిజన్లో స్థానిక కూటమి నాయకులు అధికారులతో కలిసి పర్యటించారు. ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకుంటూ వార్డులో జరుగుతున్న పనులు పరిశీలించారు. ఈ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ ప్రజా ఆరోగ్య సంరక్షణ ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, రాజమహేంద్రవరాన్ని ఆరోగ్యవంతమైన నగరంగా తీర్చిదిద్దేందుకు గాను నగరపాలక సంస్థ కార్యాచరణతో మెరుగైన శానిటేషన్ కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు.
బాగా డిలే చేసి ఇప్పుడు ఇది ప్యారల్ గా దీన్ని రన్ చేసుకోవచ్చు కదమ్మా. అవును, ఈ పని పని చేసుకోవచ్చు కదా, ఆ పని ఆ పని అవుతుంది, ఈ పని పని నీకు రెండు బ్యాలెన్స్ అవుతాయి కదా. ఆ కల్వర్ట్ ఒకటి ఉంది అంటున్నారు.
ఇది రేపు అప్రోచ్ కంప్లీట్
అప్పుడు కంప్లీట్ చేసి ఇది కూడా కొద్దిగా చేయించేసే, అదంతా డెబ్రిస్ తీసి నువ్వు కొద్దిగా లెవెల్ చేస్తే అయిపోతుంది ర్యాంప్ కింద. మీ ఓనర్ గారు చెప్పాలా? చెయ్యి, తర్వాత ఏముంది. ఈ రెండు ప్యారల్ గా దాంతో పాటు చెయ్యాలి.
అప్రోచ్ చేశారు.
నియోజకవర్గ ఇరవై ఐదో వార్డులో పని ఒకటి బాగా జాప్యం అవడం వల్ల స్థానిక ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎమ్మెల్యే ఆఫీస్ కి తెలియజేయడం, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ వచ్చి కూడా పనిని సమీక్షించి కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది. స్పష్టంగా పది రోజులు పని అవ్వాలని. అనేకమైన కారణాలు ఉన్నాయి. బిల్స్ పెండింగ్ గత ప్రభుత్వం, మళ్ళీ గౌరవ కమిషనర్ గారితో మాట్లాడి అవి ఏ విధంగా క్లియర్ చేయాలన్నది చర్చించి, దాంతో పాటు ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. కొన్ని కలవట్లు ఇరిగిపోయి ఉన్నాయి, డ్రైన్లు అసంపూర్ణంగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా జరుగుతున్న పని నుంచే దీన్ని కూడా ఎక్స్టెండ్ చేసి చెయ్యాలని చెప్పి అధికారులకి విజ్ఞప్తి చేయడం, శానిటేషన్ పైన శ్రద్ధ వహించమన్నారు. వర్షాకాలం ఏ విధమైన ప్రజలు అనారోగ్య పడకుండా సరైన జాగ్రత్తలు తీసుకోవాలని ఏదైతే ఎన్నికల సమయంలో చెప్పుకున్నామో, ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం ఎన్డీఏ కూటమి కృషి చేస్తుందని మాట ఇచ్చున్నామో, దానికి అనుగుణంగా శానిటేషన్ వారు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఎక్కడికక్కడ నీటి సరఫరా అయ్యే లైన్లు ఎక్కడ కూడా ఏ విధమైన డ్యామేజ్లు అవు అవ్వేవా ఏంటి, అవ్వకుండా ఏం చేయాలి, అయితే ఏ విధమైన ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇలాంటి చర్యలన్నీ తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అలాగే లైటింగ్ కూడా చాలా సమస్య ఉంది.
కొత్త కాంట్రాక్టర్కి ఇచ్చారని చెప్పి కార్పొరేషన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. త్వరగతిన ఆ ప్రాసెస్ ఏదైతే ప్రొసీజరల్ వర్క్ ఉందో త్వరగతిన చేసి కాంట్రాక్టర్ని వర్కింగ్ లో పెట్టి నగరంలోని ఎక్కడా కూడా లైట్లు ఉండి కూడా ఎలగపోవడం అన్నది చాలా బాధ. ఈ రోజున మనం ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఆగడాలు అరికట్టాలనుకుంటున్నాం అని అంటే ఎక్కడికక్కడ ప్రాపర్ లైటింగ్ సిస్టమ్ ఉండాలి. ఆ లైటింగ్ సిస్టమ్ అన్నది లేకపోవడం వల్ల వారి ఆగడాలు కూడా ఇంకొంతగా శృతి మించుతా ఉన్నాయి. కాబట్టి ఆ సమస్య కూడా లేకుండా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకి చెప్పడం జరిగింది.